ఇంకా ఈరోజు సండే కదా, మళ్ళీ ఎప్పుడు మేమైతే పోటీ చేసాము. ఎప్పుడంటే దగ్గర దగ్గర ఎన్ని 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 అవుతుంది రోజా?
చాలా
చాలా అవుతుంది. ఇప్పుడైతే రోజాకి, నాకు, అదేవిధంగా నా పెద్ద కూతురికి, రెండో కొడుకు ఆదర్శకి, ఆశకి కూడా వాళ్ళిద్దరికైతే మా ఇద్దరికైతే ఇప్పుడైతే తిండి పోటీ చేయబోతున్నాం. అంటే మామూలుగా ఇంకా ఎవరైతే ముందుగా తింటామో వాళ్ళకైతే ఒక గిఫ్ట్ కూడా ఉండిద్ది. చూద్దాం ఎవరైతే గెలుస్తామో. ఆ రోజా గెలిస్తే రోజా రోజా గెలిస్తే నేను గెలుస్తాను చూద్దాం. వాళ్ళ పిల్లల విషయంలో వచ్చేటప్పటికి ఆశ గెలిచింది, ఆశ ఆదర్శ గెలుస్తాడు చూద్దాం. మరి ఎవరైతే గెలుస్తారో. పోటీ రెడీనా? సిద్ధమా? సయ్యా? సరే చూద్దాం. సరేనండి, ఇంకా వీడియో ఇంకా చూడండి, క్లిక్ చేయకుండా. ఇంకా వీడియో కూడా ముందుకు పోయే కొంది అయితే మీకు ఇంకా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది.
హాయ్ అండి, మీ అందరికీ హ్యాపీ సండే. ఇప్పుడు దాకా వచ్చేసి మా ఆయన ఏం మాట్లాడేది అనేది నాకేం తెలీదు, కానీ ఎడిటింగ్ చేసేది లేదే కదా, అప్పుడైతే మొత్తం చూస్తాను. ఓకేనండి, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ అయితే రెడీ చేస్తున్నాను. వెజిటేబుల్ బిర్యానీ చేశాను. ఇంకా ఇప్పుడే ప్రార్థనకి అయితే వెళ్ళొచ్చాను. ఇంక ఈలోపు మా ఆయన అయితే చికెన్ అయితే తీసుకొచ్చేసాడు.
అసలు విషయం ఏంటంటే అందరికీ హ్యాపీ సండే అండి.
అంటే ఇప్పుడు దాకా చెప్పలేదా?
చెప్పలా, ఇప్పుడే చెప్పా.
ఇంకొకనండి, ఇంక ఈరోజు వచ్చేసి మా ఆయన చాలా ఏమంటారు ఉత్సాహంగా
చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా
ఉన్నాడు. ఎందుకంటే మా ఆయనతో నేను ఫుడ్ ఛాలెంజ్ చేయాలనుకుంటున్నాను, చాలా అవుతుంది చేయక, అందుకని చెప్పేసి ఫుడ్ ఛాలెంజ్ అయితే రెడీ చేసేద్దాం. మరి నువ్వు ఆయన గెలుస్తాడో నేను గెలుస్తాను అనేది
చూద్దాం. నేను గెలిస్తే నాకు గిఫ్ట్ ఇప్పించు, నువ్వు గెలిస్తే నీకు నువ్వు నువ్వు అడిగి ఏది అడిగితే అది ఇప్పిస్తా. నేను అడిగితే నేను గెలిస్తే నాకు నేను అడిగితే అది ఇప్పించు. పిల్లల విషయంలో కూడా అంతే. నేనైతే మడిగి ఆదర్శ గెలుస్తాడని నా ఉద్దేశం.
ఆ పిల్లలకు వద్దులే, పిల్లల్ని పెట్టకూడదు. ఓకేనండి, వాళ్ళకైతే ఫుడ్ ఫస్ట్ అయితే మేము తినకముందు వాళ్ళకైతే పెట్టేస్తాము. వాళ్ళకి పెట్టి వాళ్ళ కడుపు నింపినాక నేను మా వారు వచ్చేసి ఫుడ్ ఛాలెంజ్ చేస్తాము. సరేనా, చూసేయండి. కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇంకా వంట అయితే మొత్తం అయితే రెడీ చేసేసాను. ఇంకా ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి ఏంటంటే చూసేయండి. ఇంకా మా పిల్లలు వచ్చేసి మచ్చటంగా అయితే కూర్చున్నారు. ఇంక ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి. ఇంకా మా వారు వచ్చేసి స్పెషల్గా నేను ప్రార్థనకి వెళ్ళినాక చికెన్ అయితే తీసుకొచ్చాను చెప్పేసా కదా, కర్రీ కూడా రెడీ చేశాను. ఇంకా ప్రార్థనకి వెళ్ళక ముందే వెజిటేబుల్ బిర్యానీ కూడా అయితే రెడీ చేశాను.
చేతులు అడుగు, చేతులు కట్టు, ఎట్టా సరి కూర్చో, సరి కూర్చో, చేతులు కట్టు, చేతులు కట్టాలా.
ఇలాగంటే వీడియో తీయడానికి కష్టపడాలంటే మేము, కానీ ముగ్గురు పిల్లలు
చూసారండి, వీళ్ళని కండిషన్లో పెట్టాలంటే అమ్మో దొంగలని కండిషన్లో పెట్టచ్చు, వీళ్ళని పిల్లల కండిషన్లో పెట్టండి మన వల్ల ఇది కాదు. అదే ఎట్లా అవుతారు, కొట్టుకుంటారో, తిట్టుకుంటారో, గుద్దుకుంటారో.
అసలు
అయ్యో ఇదిగో మా పరిస్థితి అవుతుంది.
మా ఆయనకు వచ్చేసి చాలా అలవాటు అయిపోయింది. సరే, నాకేమేం చేశాను చూసేయండి. కూడా ఓకేనండి, ఇంకా ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ చేశాను. బిర్యానీ
బిర్యానీ అమ్మ నన్ను.
నీవు సైలెంట్ కూర్చో, నేను చూపిస్తాను. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చాలా థిక్గా అయితే రెడీ చేశాను.
ఇంకా అదే విధంగా వచ్చేసి పెరుగు చట్నీ అయితే దాంట్లో కాంబినేషన్ బాగుంటుంది కదా.
అదేవిధంగా
ఇంకా రెండు ఉంటే ఇంకా ఇది ఇదిగా ఉంటుంది, ఇంక పెరుగు చట్నీ ఉంటే ఇంకా అమోఘంగా ఉంటుంది కాబట్టి ఇంకా మనమైతే పెరుగు చట్నీ కూడా రెడీ చేస్తాం.
ఇంకా
సూపర్ ఉంది పెరుగు.
ఓకే అండి, ఇంకా ఫస్ట్ అయితే అటు పెట్టేసి ఇంకా నేను మా ఆయనకి ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పా కదా, అందుకని చెప్పేసి నేనైతే రెడీ రెడీ చేశాను. కానీ ఫస్ట్ అయితే పిల్లలకైతే వడ్డించేద్దాము, వాళ్ళు తిన్నాక వాళ్ళకి పెడతా ఉంటే వాళ్ళు తింటూ ఉంటారు, అందుకని చెప్పేసి. ఏంటి అదే ప్లేట్
మన బాక్స్ ఏమో దీంట్లో ఏదో ఒక బాక్స్. ఏ లైన్ లో కూర్చున్న పని లైన్ లో
లైన్లో కూర్చోపండి, అటు లైన్లో కూర్చోపండి, పోండ్రా
అటుపోండి, అటుపోయి కూర్చోండి. ఆదర్శ్, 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 ఆదర్శ్,
ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే చాక్లెట్.
పోండ్రా. నీకు అక్కడికి కూడా ఫుడ్ ఛాలెంజ్ పెడతారండి ఇప్పుడు డాడీ.
నా కళ్ళు చూడు ఆదర్శ్.
అడుగు చెప్ప
లైక్ కూడా చేస్తారు మనకి. రండి కూర్చో లైన్ లో అన్నారు.
అబ్బో చాలా లైక్ చేస్తారంటే
చాలా లైన్లు కూడా రండి కూర్చోండి కూర్చోండి
నీకు కూడా. ఆగ ఆగేస్తా ఆగేస్తా. ఓకే అండి, అరా మాకమ్మ ఆశ్రిత వాళ్ళు కూర్చుంటారు.
లైన్
అరా మాకు ఆగు అమ్మా.
లైన్ పిల్లి మా పాప
బాబా అరే వేస్తున్నారు, అరా మాకండ్రా.
చీరద్దు
నీకు చేయొద్దా? నీకు అక్షయ్ నీకేసిన చేయా
నాకే
మరియు నీకేసి తినేస్తా.
అమ్మ ఇది నాకు వద్దమ్మా, ఇది నాకు కావాలి అమ్మ, నాకు వద్దమ్మా.
చీ ఇంకోటి తెలుసు నీకు పెరుగా నేను అతను మాకు వచ్చు కదా
ఇంకా ఇంకా ఇంకా
నీకు కూడా. మెరగా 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 మీరే వేస్తా. ఇంక మా ఇద్దరికి వచ్చే ఫుడ్ ఛాలెంజ్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తా. అదే శివ వాళ్ళిద్దరు కూడా కూర్చోబెట్టి. ఓకే అండి, ఇంకా పిల్లలకైతే వడ్డిచ్చేసా కదా. ఇంక నాకు మా ఆయనకు వచ్చేసి ఇంకా ఎవరి ప్లేట్ వాళ్ళకైతే తీసేసుకున్నాము. ఎవరిది వాళ్ళే, ఎవరి పెరుగు చట్నీ వాళ్ళే, ఎవరి కర్రీ వాళ్ళే అని చెప్పేసి మొత్తం అయితే ఇలా పెట్టేశాను. ఓకేనా? ఇంకా ఫుడ్ అనేది దీంట్లో అయితే మనకి సరిమానంగా సరిపోయింది, అందుకని చెప్పేసి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా రెడీ చేద్దాం.
అత్తగా
బాగా నిండా పెట్టినా హెల్త్గా పెట్టినా?
నువ్వు మామూలుగా ఇద్దరు సమానంగా పెట్టేసాయి, ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ అనేది వద్దు.
సరే, ఈరోజు మా ఆయన చాలా ఫాస్ట్గా ఉన్నాడు.
అత్తగా నేను చేసుకున్నా, అత్తగా నేను చేసుకున్నా.
మళ్ళీ
ఓకే అండి, ఇంకొక బాక్స్కి అయితే వడ్డిచ్చేసాను. ఇంకో రెండో బాక్స్ కూడా వడ్డిచ్చేద్దాం.
అది మన పిల్లవా కొత్త తేవడే
ఓకేనండి, ఇంకా రెండు బాక్సులకి అయితే వడ్డీ చేసే కదా. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా వేసేసుకుందాం. ఇవి వచ్చేసి ఆశ్రిత వాళ్ళ ఏనండి స్కూల్ బాక్స్. ఇంక ఇవి అయితే సరిపోయిన ఉంటాయి అని ఇంకా వీటికైతే పెట్టేసాను.
అత్తనా
అదొకటి ఎవరి కర్రీ వాళ్ళది అయిపోవాలా, ఎవరు రైస్ వాళ్ళది అయిపోవాలి.
మా మా మీ ఫస్ట్ ఎవరు తింటారు?
పోటీలో కూడా దీంట్లో పోటీ కూడా ఉంది.
ఆశ్రిత వాళ్ళ ముగ్గురికి టేస్ట్ ఎలా ఉంది అడుగు.
Asri baby, Akshay baby, Adarsh baby taste ఎలా ఉంది?
బాగుంది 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 బాగుంది.
ఎట్టుంది?
అక్షయ్ బాగుందంట.
అయ్యా ముగ్గు ముగ్గురు ఒకసారి చెప్పండి, ముగ్గురు ఒకసారి చెప్పండి ఎట్టుంది? బాగుందా?
బాగుందా?
సూపర్
బాగుంది. సూపర్ సూపర్.
సూపర్. సరేనే, ఇంకా రోజాకి వచ్చేటప్పటికి ఒకటి, ఇది నా ఇది వచ్చేటప్పటికి నాకండి. ఇంకా పోటీ అనేది మొదలు పడుతుంది.
అలాది
ఇంకెవరనేది గెలుస్తారనేది కూడా, ఎవరు గెలుస్తారు రోజా నీ అభిప్రాయం అయితే?
నువ్వే గెలుస్తావు ఈరోజు చాలా ఉత్సాహంగా ఆనందంగా సంతోషంగా ఉంది నువ్వే కాబట్టి.
నేను గెలవను, నాకంటే
ఎందుకండి
అంటే ఉత్సాహం ఆనందం కాదు కావాల్సింది, పోటీ గెలవాలని తప్పన లేకనా. అది అమ్మకాడే ఉన్నాయి ఎప్పుడు కూడా.
సరే నువ్వు గెలుస్తావు నేను గెలుస్తాను చూసేద్దాం.
చెమ్ముదులు చెమ్ముదులు చెమ్ము తెలుగు రోజు రెడీనా?
ఓకేనండి,
ముగ్గురు పిల్లలు చూడండి మూలన కూర్చొని పెట్టానండి, ఇంక ఉన్నది అదే, అందరూ దాంట్లో ఇరక్కపోయినట్టు.
అంతేనండి. ఇంకా సరే వచ్చేసి మనం కూడా వాళ్ళు తింటా ఉంటారు, వాళ్ళతో పాటు
ఎవరి దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి బాల్ ఎవరు ఉండాలి? గాలి బాలి గాలి
తినండి, ఇంక ఫాస్ట్ తినండి.
సరే సరేనా మనం మరి సిద్ధమా?
ఓకే దా, యుద్ధానికి సిద్ధం, రెడీ. ఓకేనండి, ఇంకా ఫుడ్ ఛాలెంజ్కి అయితే మొత్తం అయితే రెడీ చేశాను. అదిగండి ఇంకోటి ఒట్టడా ఉల్లిపాయ.
ఎవరు ఫస్ట్ అంటారమ్మా?
సరే మమ్మీ, నేను ఫస్ట్ తింటా, డాడీ ఫస్ట్ తింటారా?
ఎవరు ఫస్ట్ అన్నారు? ఫస్ట్ తినండి.
సరే నువ్వు చూస్తా ఉంటావా?
అదే శివుడు పోసి తింటారా?
ఎవరు ఫస్ట్ అంటారో వాళ్ళే చాక్లెట్ మీ ఇద్దరు కన్నా.
అన్నం ఉందా నీకు?
అవునా? ఎవరు పెడతారు చాక్లెట్?
నిజంగానే చూపిస్తా, డబ్బులు కూడా ఉంటాయి.
ఓకే. అప్పుడు నీకు డబ్బులు ఉన్నాయా? సరే ఓకేనండి. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఉత్సాహం నేర్పుతున్నారు నాకైతే.
ఎవరు ఫస్ట్ అంటారా?
బావా నువ్వైతే గెలవంట.
ఎవరి హండ్రెడ్ కావాలి
అప్పటికి హండ్రెడ్ కావాలా వద్దా?
నాకు నాకు కావాలి.
తినాలి ఫస్ట్, ఫాస్ట్ గా తినాలి.
నేను తినొద్దా?
ఎవరికి ఎవరు గెలుస్తారా శ్రీ?
ఎవరు గెలుస్తారు?
ఎవరు గెలుస్తారో వాళ్ళే
ఆహా ఫస్ట్ ఎవరు గెలుస్తారు చెప్పు? నేను గెలుతాను, డాడీ గెలుతాడా?
తినండి ఫస్ట్, నాకేం తెలుసు,
అబ్బా
చూసావా ఆ పిల్ల
తినండి.
చేసి చేసి ఆ పిల్ల తెలియతేటలు చూసా.
నాకేం తెలుసు అంటుంది. అరే అదే ఎవరు గెలుస్తారా?
చూసారు కదా, ఆదర్శ అయితే నా మీద ఉంది.
ఓకేనండి, చికెన్ కర్రీ అలానే పెరుగు చట్నీ. ఇంకా ఇద్దరికైతే చెరు సమానంగా ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు. ఓకేనా?
ఎవరు ఫస్ట్ తింటారు?
ఓకేనండి, మా కాడ వచ్చేసి ఇంకా గ్రైపోడ్ అయితే లేదు.
నాన్న అమ్మ
ఉండు ఉండండి ఫాల్, ఇంకా సైలెంట్గా ఉండాలి. ఓకేనా? ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా ఇంకా ఓకే చూపించేసే కదా, ఇంకా చూపించేది ఏముంది.
ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాం.
ఇంకెవరైతే వాళ్ళు మా ఆశ్రిత వచ్చేసి ఎవరు గెలిస్తే వాళ్ళకి హండ్రెడ్ ఇచ్చిందంట. మరి ఆ అమ్మాయి కాడ ఉన్నాయి అనుకుంటా.
అసలు హండ్రెడ్ అయిపోయి నిన్నే అమ్మేస్తా నేను, నిన్ను
నిజంగానే ఉంది.
నేనైతే అట్ట చేసేస్తా, సరేనా?
అమ్మేస్తా,
నువ్వు హండ్రెడ్ ఇవ్వకపోతే.
నిన్ను అమ్మేసి ఆ హండ్రెడ్ నేను తీసుకొని కత్మ డబ్బులు నీకు ఇచ్చేస్తా.
ఓకేనండి, ఇంకా వన్ టూ త్రీలో స్టార్ట్ చేస్తా.
One two three four five.
Okay,
ఓ పైదా చెప్పింది అయ్యో.
ఫస్ట్ తిని మా నాన్న కొడుతున్నారు. ఇద్దరు ఎవరు తింటారు?
ఎవరు
ఇద్దరికి చాక్లెట్. ఎవరు తింటారో వాళ్ళకి ఒకటే చాక్లెట్ ఇస్తా, లేకపోతే చాలా చాక్లెట్లు ఇస్తా.
నువ్వు అటు కాల్ చేయకూడదు. ఏంటిది నీకు?
నమ్మకాయ
నిమ్మకాయ? ఇదిగో సరే వేసుకో. అడుగు అటు జరుగు.
ఇదిగో కావాలి.
సరే వేసుకో. అటు జరుగు ఆదర్శ్, నువ్వు అటు జరుగు ఆదర్శ్.
ఇందులో బాధాకర విషయం ఉందండి అసలు నాకు అయినా కానీ అయినా కానీ నేను గెలిచిందా చూపిస్తాను మీకు, చెప్తాను. ఇది
తిను తిను, నువ్వు కూడా తిను.
తిను మనం తింటాడు.
మరి ఏమో నాన్న అయిపోయిందా?
అయిపోతుంది. రెండు రెండు ముద్దులు మూడు ముద్దులు తిను. ఇల్లే వద్దులే. నేను ఫస్ట్ అయిపోతుంది. తిను, ఇస్తా నీకు.
నా ఫస్ట్ అయిపోతుంది. వాడు మంచిగా అంటే పాపం పెడుతున్నా. అరే పెట్టరా, నాన్న అయిపోతుందా? ఇంకొద్దురా.
తిను అమ్మ, మీ అక్క ఉంది. తిను గబక్కన పెద్ద మొదలు పెట్టుకో. నిజంగానే నాకు ఇప్పుడు ఎవడు టెన్ రూపీస్ కావాల్సింది.
తర్వాత
నన్ను నువ్వు కూడా పేరు చేసుకున్నాను.
అదే షోరు గెలుతుర్రా.
ఫస్ట్ తినండి, టెన్ రూపీస్ ఇస్తా. సైకిల్ ఎవరు నేర్చుకొచ్చుకుంటారో వాళ్ళే టెన్ రూపీస్ కూడా.
నాకేం చేస్తా, మన ఇద్దరు ఎవరు అయిపోతుంది ఆశ చెక్ చేస్తున్నాడా?
తూచి మొత్తం తినాలా? ఏందే ఏందే నీకు నేను తర్వాత ఇస్తాను. దాటిది అయిపోతున్నా.
తిను, నువ్వు గుబుక్కుని అందుకని చెప్పింది నాకు నాకు అయిపోయింది కూడా. నువ్వు గుబుక్కుని తిను, నువ్వు మాకు తిను, లేకపోతే డబ్బులు కూడా లేవు అసలుకి. నీకు గాలి ఇచ్చేది నాన్నోళ్ళకి, ఎందుకంటే నాన్నోళ్ళు పెద్ద వీడు.
తొక్క గిక్కలు ఏమి వేసి పెట్టడం లేదు.
అన్నంతోనే సమానం తక్కువగాను.
మీద దాని వస్తుంది, వెనుకలు కూడా వస్తున్నాయి.
అది అయిపోయింది.
తిను ఫస్ట్.
ఇంకేం ఫస్ట్
నెంబర్ టూ దాకా, నేను నెంబర్ ఫోర్ దాకా, ఫైవ్ దాకా, six seven eight nine ten దాకా.
నేను ఇంకా ఉన్నాయి కాబట్టి కానీ
Number one two three four, నేను ట్వంటీ దాకా చెప్తా. వన్ టూ త్రీ.
అయిపోయిందా? ఎవరు గెలిచారా?
ఎవరు కలిసారు? నువ్వు ఫస్ట్ అట్లానే ఉండు, సైలెంట్ గా ఉండు. అమ్మ గెలుస్తుంది.
మరి నీ అంకమ్మ నేను తింటా,
మీ ఇద్దరు గెలుస్తారు కాకండి అయ్యా, మీ ఇద్దరు డబ్బులు ఎత్తా.
నేను తగాదాడుతున్నానమ్మా అమ్మ. నేను గెలిచినప్పుడు నాకు వంద రూపాయలు కాదు, నువ్వు ఇప్పుడు ఇవ్వాలి. లేకపోతే నేను గుంటూరు దగ్గర అమ్మేసి నాకు వంద రూపాయలు తీసుకుని కదిమే దగ్గర ఇచ్చేస్తా.
వస్తున్నా బాయ్. ఏడా? ఏం పొలం?
మమ్మ నన్ను తింటున్నాడు.
చేస్తాను గుంటూరులో చేస్తా.
నువ్వు ఎక్కడ?
అంతంటారా తిని వాళ్ళు ఎంత అంటారా తిని
నువ్వు ఎక్కడ?
ఇంకోను
One two three four five six
మా సబ్స్క్రైబర్లు చెబుతారు ఎవరు గెలిచారు ఏందనేది కూడా. నాది అయిపోయింది ఎప్పుడు ఐదు నిమిషాలు కూడా
చెప్పు.
seven eight nine ten.
అవుతుంది. ఎవరు గెలిచారని వాళ్ళు చెప్పమను, అప్పుడు నేను ఒప్పుకుంటా.
తప్పకండి
ఎవరు కలిసా మీరు ఇప్పుడు మధ్యలో?
ఇద్దరు
వారి నాయను వామ్మో, అలా ఎవరు గెలిచారా?
కాదు, అడుగుతుంది వాడు. వీడియో వీడియోలో చెప్పేస్తా ఎవరుగా?
ఎవరు గెలుస్తారు?
నువ్వు చెప్పేస్తావు అలా, నువ్వు చెప్పేస్తావు. ఎవరు కలిసి? నేను కలిసి డాడీ కలిసిడా?
ఎవరు గెలుస్తారు? మా డాడీ గెలుస్తుందా, మా అమ్మ గెలుస్తుందా?
నువ్వు చెప్పా, నువ్వు చూసావుగా.
ఊరుకా
మా ఇద్దరు మమ్మల్ని గెలిచారు.
మా అమ్మ గెలిచిందా, మా డాడీ గెలిచాడా అని చెప్పాలి. సరేలే, ఓకేనండి.
అదే ఎవరు గెలిచారు అడుగురా.
ఇంకా నేను కొంచెం తక్కువ అయ్యాను, కానీ మా ఆయన అయితే చాలా ఫాస్ట్ లాగా చేశాడు. మా ఆయన గెలిచాడు.
గెలిచాడు కాదు, నేనేం చెప్పాను నాకు నీకు ఒకసారి ఒకసారి గుర్తు తెచ్చుకో. గెలిచిన వాళ్ళకి అడిగింది ఏది కావాలంటే అది ఇవ్వమన్నా. నువ్వేమిస్తావు నాకు ఏమైనా తెలియదు.
ఇప్పుడు నీకేం కావాలి?
నువ్వు ఇప్పుడు కానీ ఇప్పుడు అడగను, అంతా అయిపోయినా తిన్న తర్వాత అడుగుతా.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే కావాలంటే చెప్పు. ఇప్పుడు ఏం కావాలి నీకు?
సరేనే, ఇందాక నేనైతే చెప్పాలనుకున్నా కదా, ఇప్పుడు చెప్తున్నా మీకైతే. నేనైతే ఇదిగో నా ఏలు కూడా కోసుకుంది, ఎందుకంటే నేను చెప్పే కదా ఇందాక మాంసం కోసేస్తుంటే పిల్లి మూతి పెట్టబోయింది.
ఏమైంది?
ఇంకా పిల్లి మూతి పెట్టబోయేటప్పటికి పిల్లి తిన్నది మళ్ళీ పిల్లలు తింటారని చెప్పి నేనైతే గబక్కన లాస్ట్ మొక్క కోసేస్తా, ఆ కత్తిపేటతో ఆ పిల్లిని తోలని చెప్పి అది ఆ విషయం అంటే తోలుతా ఇటు కోసా, ఇది తెగింది.
చేయకొస్తుంది.
ఎంత నిద్రపోయిందంటే అంత నిద్రపోయింది.
అయ్యో ఏదే
తెగింది కాకపోయినా సరే నాకు నిద్ర అయితే మళ్ళీ చాలా నిద్ర వచ్చేసిందండి. ఇంకా అందుకని చెప్పి అయితే నేనైతే ఇంకా ఇగో అప్పటికి ఇంక ఈ నాలుగు వెళ్తుంది నా ఏళ్ళు కాలని ఇక్కడ మాట పడుతుందని చెప్పి ఇంకా అయిపోయింది.
ఇటా
ఎవరు గెలిచారనేది మీరే చెప్పండి. నేను గెలిచినా సరే, ఆ రోజా గెలిచినా సరే, ఇద్దరం గెలిచినట్టే. మీరు చెప్పండి ఎవరు గెలిచారని కూడా, ముందు గెలిచారు కూడా అంతే.
డబ్బులు నిజంగానే తెచ్చాను కూడా ఇప్పుడే
అయ్యి మరి ఎవరు కలిసారు మరి?
ఎవరు గెలిచారు మరి డబ్బులు?
రెండు రూపాయలు తెచ్చాను నేను.
వాయ్యో
మిగిలిన రండి.
పరా పక్కన
చెప్పేస్తా.
ఇదిగో బట్టమా.
ఓకే అండి, మేమిద్దరం గెలిచామని చెప్పేసి నాకైతే వన్ రూపీ ఇచ్చింది.
వాడు ఏమన్నా ఏ బయట
నీకు ఊరి ఇంక నీకు టూ రూపీస్ ఇచ్చింది అసలా.
టూ రూపీస్ ఇచ్చింది.
ఇంకా మా ఆయనకు వచ్చేసి టూ రూపీస్ ఇచ్చింది, నాకు వచ్చేసి వన్ రూపీ ఇచ్చింది. పైకి ఎక్కలో తీసుకుంది మా ఆశ్రిత. మా ఆశ్రిత వచ్చేసి చాలా తెలివైన అమ్మాయి. Thank you. అంటే మీ డాడీ ఫస్ట్ వచ్చాడంటే మీ డాడీకి టూ రూపీస్ ఇచ్చావా? నేను సెకండ్ వచ్చినా నాకు వన్ రూపీ ఇచ్చావా? అబ్బో ఇంక చాలే.
లేదు సరే.
ఇంకొకేనండి, ఇంకా వీడియో ఎలా ఉంది మీరే కామెంట్ చేయండి. కొత్త వచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు thank you, bye bye. అసలు చెప్పు, వీడియో నచ్చింది లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే
ఇంకా నాకొద్దు
తినో.
చెప్పు.
వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
See you, Tata.
Chacha.